కేరళలో మహిళ సజీవ దహనం. షాపు ఓనర్ దారుణ హత్య. కేరళలోని Kasaragod జిల్లా బేడడుక గ్రామంలో ఏప్రిల్ 8, 2025న మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. రోజూ మద్యం సేవించి గొడవలు సృష్టించిన ఫర్నిచర్ షాపు యజమానిపై కిరాణా షాపు నడిపే మహిళ ఫిర్యాదు చేయడంతో ఆగ్రహంతో రగిలిపోయిన నిందితుడు ఆమెపై థిన్నర్ పోసి నిప్పంటించాడు. ఈ దాడిలో 50%కి పైగా కాలిన గాయాలతో బాధిత మహిళ చికిత్స పొందుతూ ఏప్రిల్ 14న మృతి చెందింది. ఘటన వివరాలు. పోలీసులు, మీడియా నివేదికల ప్రకారం బేడడుక గ్రామంలోని మన్నడుక్కలో ఒకే భవనంలో రమిత 32, కిరాణా దుకాణం, రామామృతం 57, తమిళనాడు స్వస్థలం, ఫర్నిచర్ షాపు నడుపుతున్నారు. రమిత భర్త నందకుమార్ దుబాయ్లో రెస్టారెంట్లో పనిచేస్తున్నాడు. రమితకు 8 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. రామామృతం తరచూ మద్యం సేవించి రమిత షాపు వద్ద గొడవలు సృష్టించేవాడు. ఈ విషయంపై రమిత భవన యజమానికి ఫిర్యాదు చేయడంతో రామామృతాన్ని షాపు ఖాళీ చేయమని ఆదేశించారు. ఈ విషయంపై కోపంతో రగిలిపోయిన రామామృతం ఏప్రిల్ 8న రమిత షాపు మూసే సమయంలో ఆమెపై థిన్నర్, ఫర్నిచర్ పనిలో ఉపయోగించే రసాయనం పోసి నిప్పంటించాడు. దీంతో రమిత శరీరంలో 50%కి పైగా భాగం కాలిపోయింది. ఆ సమయంలో షాపులో ఉన్న రమిత కుమారుడు, అతడి స్నేహితుడు స్వల్ప గాయాలతో తప్పించుకున్నారు. సమీపంలోని సజితా పురుషోత్తమన్ అనే మహిళ, ఇతర స్థానికులు, సమీపంలోని శ్రీకృష్ణ బస్సు ప్రయాణికులు రమితపై నీళ్లు పోసి మంటలను ఆర్పారు. ఆమెను వెంటనే కన్నడ్ జిల్లా ఆసుపత్రికి, ఆ తర్వాత మంగళూరులోని ఏజే హాస్పిటల్కు తరలించారు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ రమిత ఏప్రిల్ 14 రాత్రి మృతి చెందింది. సజితా ధైర్యం, నిందితుడి అరెస్టు. ఘటన జరిగిన వెంటనే రామామృతం సమీపంలోని బస్సులో పారిపోయేందుకు ప్రయత్నించాడు. ఈ దాడిని చూసిన సజితా పురుషోత్తమన్ షాక్లో ఉన్నప్పటికీ ధైర్యంగా బస్సును వెంబడించి డ్రైవర్తో బస్సు తలుపులు మూసివేయించి నిందితుడిని గుర్తించింది. ఆమె హెచ్చరికతో ప్రయాణికులు, బస్సు సిబ్బంది రామామృతాన్ని పట్టుకుని బేడకం పోలీసులకు అప్పగించారు. సజితా ధైర్యాన్ని స్థానికులు, పోలీసులు అభినందించారు. Bedakam station house officer Rajeevan Valiyavalappil నేతృత్వంలో పోలీసులు రామామృతాన్ని అదుపులోకి తీసుకున్నారు. మొదట భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 109(1) ప్రయత్నించిన హత్య, సెక్షన్ 326 జి దహనం కింద కేసు నమోదైంది. రమిత మృతి తర్వాత ఐపీసీ సెక్షన్ 302 హత్య కింద అదనపు నేరారోపణలు చేర్చారు. రామామృతాన్ని ఏప్రిల్ 9న Kasaragod judicial first class magistrate కోర్టులో హాజరుపరిచారు.
సామాజిక చర్చ. ఈ ఘటన Kasaragod జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. మద్యపానం, వివాదాలు, పగపట్టడం వంటి కారణాలు మహిళలపై దాడులకు దారితీస్తున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. షాపు యజమానులు, ముఖ్యంగా మహిళల భద్రతపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సజితా ధైర్యం సమాజానికి స్ఫూర్తిగా నిలిచింది. జాగ్రత్తలు, సూచనలు. 1. మద్యపాన నియంత్రణ. వ్యాపార స్థలాల్లో మద్యపానం చేసి గొడవలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. షాపు యజమానులు సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. 2. మహిళా భద్రత. మహిళలు నడిపే షాపుల్లో సీసీటీవీ కెమెరాలు, అలారం సిస్టంలు ఏర్పాటు చేయాలి. రాత్రి సమయంలో ఒంటరిగా ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. 3. సామాజిక స్పందన. అనుమానాస్పద ఘటనలు కనిపిస్తే వెంటనే 100 లేదా 1091 నంబర్లకు కాల్ చేయాలి. ఈ ఘటనలో సజిత, స్థానికుల సత్వర స్పందన రమితను కాపాడేందుకు, నిందితుడిని పట్టుకునేందుకు దోహదపడింది. 4. అవగాహన కార్యక్రమాలు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మద్యపాన దుష్ప్రభావాలు, మహిళల భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. 5. చట్టపరమైన సహాయం. గొడవలు, బెదిరింపులు ఎదురైతే వెంటనే స్థానిక పోలీసులను లేదా మహిళా సంఘాలను సంప్రదించాలి.